గైస్, అథర్వకి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయ్యిందని లాస్ట్ వీడియోలో అప్డేట్ చేశాను కదా. ఇంకా సాలిడ్ స్టార్ట్ చేయాలని అన్నప్రసన్న చేశాను. డెకర్ అంతా చేశాక అథర్వని ముందుకి రమ్మంటే పక్కనున్న పాట్కి అట్రాక్ట్ అయ్యి అటు వెళ్తున్నాడు చూడండి. ఎలాగో అలా ముందుకు వచ్చి ఫస్ట్ ఫస్టే కత్తి పట్టేసుకున్నాడు. నవ్వుతూ మేం పిలిస్తే అథర్వ మాత్రం ఏడుస్తూ వస్తున్నాడు చూడండి.
అరే నవ్వుకుంటే రాదా? అరే.
ఇంకా సెకండ్ టైం రమ్మంటే క్యాష్ పట్టుకున్నాడు. యాక్చువల్గా డెకర్ అంతా సెట్ చేశాక ఇంట్లో అందరినీ ఏం పట్టుకుంటాడో గెస్ చేయమంటే మా హస్బెండ్ ఏదో జోక్గా నా కొడుకు కత్తి పట్టుకుంటాడు అని అన్నాడు. అథర్వ అది నిజంగానే వినేసినట్టున్నాడని వెళ్ళి వెళ్ళి ఫస్ట్ కత్తి పట్టేసుకున్నాడు. And third time mango touch చేశాడు. అట్ లాస్ట్ కామెడీగా అండ్ డిజైన్ పిల్లలకి స్క్రీన్స్ అంటే ఎక్కువ ఇష్టం కదా అని టచ్ చేసిన వాటితో phone, T V remote and toy కార్ని రిప్లేస్ చేసే మా అథర్వ మాత్రం చాలా గుడ్ బాయ్లా బుక్ పట్టుకున్నాడండి. హే నేను బుక్ పట్టుకున్నా బుక్ పట్టుకున్నా అని చెప్తున్నట్టు దానిపై కొడుతూ ఉన్నాడు. యాక్చువల్గా నేను ఫైవ్ మంత్స్ కంప్లీట్ అవ్వగానే అథర్వకి అన్నప్రసన్న చేశాను. కానీ అప్పటికి వాడికి క్రాలింగ్ సరిగ్గా రాలేదు, ఇంక ఇబ్బంది పెట్టడం ఎందుకని ఈ సెటప్ అంతా చేయలేదు. వాటి పిక్స్ ఈ వీడియో లాస్ట్లో పెడతాను చూడండి. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి అండ్ నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి.